హలో ఎవ్రీవన్, సాధారణంగా ధ్యానం చేసేటప్పుడు సాక్షితత్వంగా ఉండండి, ఎరుకతో ఉండండి అని చెప్తూ ఉంటారు. అలాగే లెట్టింగ్ గో చేయాలి అని చెప్తూ ఉంటారు. మరి మనకు ఈ రెండు పదాలకి అర్థాలేంటి, అసలు వీటి మధ్య ఉన్న డిఫరెన్స్ ఏంటి, ఈరోజు వీడియోలో తెలుసుకుందాము. మరి చాలా మంది ఇలా చెప్తూ ఉంటారు లెట్టింగ్ గో చేయాలి అని. కానీ అసలు మనం ఏం పట్టుకొని ఉన్నామో తెలియకపోతే దాన్ని ఎలా వదిలేయగలుగుతాము? ఈరోజు అవేర్నెస్కి మరియు లెట్టింగ్ గోకి మధ్య ఉన్న తేడా కూడా క్లియర్గా తెలుసుకుందాము. ముందుగా అసలు అవేర్నెస్ లేదా ఎరుక లేదా సాక్షితత్వం అంటే ఏంటి? మన థాట్స్ని, మన ఎమోషన్స్ని, మన శరీరంలో జరుగుతున్న మార్పులని మనము ఎలాంటి తీర్పు లేకుండా, జడ్జ్మెంట్ లేకుండా చూడడాన్నే అవేర్నెస్ అంటారు. ఇక్కడ మనం మార్చడానికి ఎలాంటి ప్రయత్నం చేయము, అలాగే అణిచివేయడం అంటే సప్రెస్ చేయము, అలాగే మనలో ఉన్న ఎమోషన్స్తో కానీ థాట్స్తో కానీ మనం ఫైట్ చేయము. కేవలం మనం వాటిని అబ్జర్వ్ చేస్తాము, వాచ్ చేస్తాము, గమనిస్తాము. ఉదాహరణకి మనసులో కోపం వచ్చిందనుకోండి, అవేర్నెస్తో దాన్ని మనం గమనించాలి. ఎలా అంటే, ఇప్పుడు నాకు కోపం వస్తుంది, అలాగే నా చెస్ట్లో ప్రెషర్గా ఉంది, నాకు అన్నీ కూడా నన్ను ఒత్తిడికి గురి చేసే, గందరగోళానికి గురి చేసే ఆలోచనలు నన్ను ఇబ్బంది కలిగిస్తున్నాయి. ఇలాంటప్పుడు మనం వాటిని ఉన్నది ఉన్నట్లుగా వాచ్ చేస్తున్నాము. దీనిలో మనం ఎలాంటి రియాక్షన్ ఇవ్వడం లేదు, అలాగే వాటిని జడ్జి చేయట్లేదు, కేవలం వాటిని వీక్షిస్తున్నాము. దీన్నే మనం ఎరుక లేదా సాక్షి తత్వము, అవేర్నెస్ అంటారు. అవేర్నెస్ అనేది ఒక మిర్రర్ లాంటిది. ఏ విధంగా మిర్రర్ అయితే అన్నింటినీ రిఫ్లెక్ట్ చేస్తూ ఉందో, అవేర్నెస్ కూడా మనలో ఉన్న ప్రతిదాన్ని కూడా రిఫ్లెక్ట్ చేస్తూ ఉంటుంది. అలాగని వాటితో కలగజేసుకోదు. అవేర్నెస్ అంటే దేన్నైనా చాలా క్లియర్గా వాచ్ చేయడమే. ఇప్పుడు లెట్టింగ్ గో గురించి తెలుసుకుందాము. లెట్టింగ్ గో అంటే వదిలివేయడం. వదిలివేయడం అంటే అతుక్కున్న దాన్ని మనం ఏదైతే గట్టిగా పట్టుకుని ఉంటున్నామో దాన్ని విడుదల చేయడం, రిలీజ్ చేయడం. ఆలోచనలకో, భావోద్వేగాలకో అంటే ఎమోషన్స్కో లేదా గత అనుభవాలకో మనం వాటిని పట్టుకుని ఉండడం ఎప్పుడైతే మానేస్తామో, వాటిని వదిలేస్తామో, అప్పుడు ఈ లెట్టింగ్ గో అనేది జరుగుతుందన్నమాట. అంటే వీటిని మనం బలవంతంగా తోసివేయట్లేదు, సహజంగా వాటిని డిజాల్వ్ అవ్వడానికి అనుమతిస్తూ ఉన్నాము. ఉదాహరణకి మనలో కోపం ఉన్నట్లయితే దాన్ని అవేర్నెస్తో వాచ్ చేసిన తర్వాత మనలో ఇలా ఒక క్లారిటీ అనేది వస్తుంది. ఈ కోపం అనే ఎమోషన్ ఏదైతే ఉందో అది నన్ను బాధిస్తూ ఉంది, దీన్ని ఇంకా నేను మోయాల్సిన అవసరం లేదు.
దీన్ని నేను రిలీజ్ చేస్తున్నాను అని చెప్పగానే ఒక జెంటిల్ షిఫ్ట్ అనేది మనలో చూస్తాం.
అప్పుడే మనం ఏదైతే స్టోరీ మళ్ళీ మళ్ళీ ఆలోచిస్తూ ఉంటామో దాన్ని ఆపేయడం జరుగుతుంది. గతాన్ని తవ్వడం మానేస్తాం. కోపం అనేది సహజంగా తగ్గిపోతుంది. ఏ విధంగా అయితే మనము బిగించిన చేతిని నెమ్మదిగా తెరవడం ఎలా అయితే ఉంటుందో అలా మనలో ఉన్న ఈ సరికాని ఆలోచనలు, భావోద్వేగాల్ని, గతానుభవాలని, మనల్ని ఏమైతే ఇబ్బంది పెడుతూ ఉన్నాయో వాటిని మనం వదిలివేస్తాము. వదిలివేయడము అంటే దాన్ని ఒక పీస్ఫుల్గా రిలీజ్ చేయడమే. ఇక్కడ అవేర్నెస్కిను రిలీజ్ చేయడము లేదా లెట్టింగ్ గో చేయడానికి మధ్య ఉన్న స్పష్టమైన తేడా ఏంటంటే, అవేర్నెస్ అనేది సహజంగా జరుగుతున్న దాన్ని వాచ్ చేయడము, గమనించడం అయితే, లెట్టింగ్ గో అనేది మనకేదైతే అవసరం లేదో దాన్ని మనం విడిచిపెట్టడము. దీన్ని మీకు ఒక రియల్ లైఫ్ ఎగ్జాంపుల్తో వివరించడానికి ప్రయత్నం చేస్తాను. ఉదాహరణకి ఒకరు మిమ్మల్ని అవమానించారనుకోండి. మనము సాక్షితత్వము లేదా ఎరుకతో ఉన్నప్పుడు మన హృదయంలో ఉన్న ఆ బాధని, మన శరీరంలో కోపం ఉంటే దాన్ని, మన థాట్స్లో మనం ఏ విధంగా రియాక్ట్ అవుతున్నామో ఇలాంటి వాటన్నిటిని కూడా మనం అబ్జర్వ్ చేస్తాము, వాచ్ చేస్తాము. వాటికి మనం రియాక్ట్ అవ్వము. అదే లెట్టింగ్ గో అయితే వాళ్ళ మాటల్ని మన మనసులో ఏవైతే మనల్ని ఇబ్బంది పెడుతూ ఉన్నాయో వాటిని మనం నిల్వ చేయడం ఆపేస్తాము, స్టోర్ చేయడం ఆపేస్తాము, క్యారీ చేయడం ఆపేస్తాము, ఆ యొక్క భారాన్ని వదిలేస్తాము. మళ్ళీ మన ఇన్నర్ పీస్ఫుల్ స్టేట్లోనికి తిరిగి చేరుకుంటాము. ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన ట్రూత్ ఏంటంటే, లెట్టింగ్ గో చేయడం అంటే దాన్ని మనం బలవంతంగా చేయడం లేదు. దాన్ని కేవలం అవేర్నెస్, ఎరుక లేదా సాక్షితత్వం ద్వారానే ఇది జరుగుతుంది. మొదటగా మనం అవేర్నెస్, తర్వాత దాన్ని లెట్టింగ్ గో. ఇది చాలా సహజంగా జరుగుతుంది. అవగాహన అనేది ఒక ప్రాసెస్ అయితే లెట్టింగ్ గో అనేది దాని యొక్క రిజల్ట్.
మనం దేన్నైనా అవేర్నెస్తో గమనించడం స్టార్ట్ చేస్తే దానితో మనం ఫైట్ చేయడం ఆపేస్తాం. లెట్టింగ్ గో చేయడం చేస్తే అప్పుడు మనం దాని నుంచి పూర్తిగా స్వేచ్ఛను పొందుతాం. మొదట అవేర్నెస్తో స్టార్ట్ చేసి లెట్టింగ్ గో ద్వారా దాన్ని రిలీజ్ చేయాలి.
ఈ విధంగా చేయడం ద్వారా మన శరీరము, మనసు స్వయంగా స్వస్థత చెందుతాయి. అంటే మన మైండ్ని, మన బాడీని హీల్ అవ్వడానికి మనం అనుమతిస్తున్నాము. మన శాంతిని మనం తిరిగి తెచ్చుకుంటున్నాము. మన ట్రూ నేచర్తో మనం కనెక్ట్ అవ్వడానికి ఇది మనకి చాలా ఉపయోగపడుతుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో ఇది ఎవరికైనా అవసరం అనిపిస్తే వారికి షేర్ చేయండి. ఈ వీడియో గురించి మీ మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో తెలియచేయండి. Thank you.